హాయ్ ఫ్రెండ్స్, అందరికీ షార్ట్లో అయితే చూపించాను కదా బిర్యానీ అయితే చేస్తున్నానని. ఈరోజు ఇంకా బిర్యానీ అయితే ఇప్పుడు రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్స్, టమాటా, కొత్తిమీర కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే బిర్యానీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇంక ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ రైస్ అయితే నానబెట్టాను, చూపించాను కదా, రైస్ అయితే నానబెట్టేసాను. కిలో కిలో బిర్యానీ అయితే చేస్తాను. K G K G chicken, K G rice, bagara rice, chicken curry, అంతే సింపుల్గా. గంట చిన్నదైంది అది, అందుకని మా సార్ అయితే తెచ్చారు మార్నింగ్. ఇందులో దినుసులన్నీ ఉన్నాయి. ఇది ఎంత కాస్ట్ అంటే సిక్స్టీ రూపీస్ అయితే ఉంది ఫ్రెండ్స్ దీని మీద. మరి ఎంతో తెలియదు నాకు, నేను అడగలేదు. పిండిలు కొడుతుంది ఇదిగో. నెక్స్ట్ మంత్ విడిగా సపరేట్గా ఐటమ్స్ అన్నీ తెచ్చి పెట్టుకోవాలి. ఇంతవరకు అట్లే తెచ్చుకునేదాన్ని, ఈ మధ్య తగ్గించాం ఫ్రెండ్స్ మసాలా ఇవన్నీ తగ్గించాము, అందుకని ఇంకా తెచ్చుకోవట్లేదు. తేవాలి నెక్స్ట్ మంత్. కనిపిస్తుందా ఫ్రెండ్స్? అయితే ఆఫ్ చేసుకుంటున్నాను.
అవా పూజకి అమ్మాయి పుట్టింది, అమ్మాయి పుట్టింది మొన్న ట్వంటీ ఫస్ట్ గంట. ఇప్పుడైతే క్యారెట్స్ వేసుకుంటున్నాను. కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఓకే, ఇప్పుడు కనిపిస్తున్నా, నేను కనిపించట్లా. మన ట్రైపాడ్ ఉంది కదా, అదైతే యూజ్ చేస్తున్నాను ఇప్పుడు. ఇదిగో అల్లం వెల్లుల్లి అయితే నూరాను మన రోట్లో. కొంచెం అయితే కొత్తిమీర వేసుకుంటున్నాను. సాల్ట్ చూపిస్తా చూడండి. దీంతో మూడు మూడు లోటాలు అయితే రైస్ అయితే వచ్చాయి. అందుకే ఆరు లోటాలు నీళ్ళు అయితే పోస్తాను. ఐదు ఐదున్నర.
మా బాబు ఫిష్ అయితే తెచ్చుకున్నాడు కదా, ప్రీవియస్ వీడియో చేశాను చూడండి. ఏయ్ ఇదైతే బౌల్ అయితే కొనాలి ఫ్రెండ్స్, గాజు ఉంటుంది కదా ఎక్వేరియం గా చిన్నది, అదైతే కొనాలి.
ఎంత జామకాయలు
ఇప్పుడైతే ఎసరు అయితే రెడీ అవుతూ ఉంది. ఎసరు వచ్చింది వచ్చింది పొంగుతుంది. ఇప్పుడైతే రైస్ వేసుకున్నాం. హ్యాండ్ వాష్ చేద్దాం. అమ్మ అయితే గిన్నెలన్నీ తోమింది.
డోర్ వేసుకున్నాను, నేను వెళ్తున్నా.
వస్తున్నా,
గింజలే మంచిలేనా?
వాటర్ తాగు. ఇప్పుడైతే అమ్మ అయితే ఉంటుంది అనుకున్నా, కాకపోతే నాన్నైతే ఫోన్ చేశారు. ఇంటి దగ్గర గేదెలు ఉన్నాయి కదా, గేదె అయితే నొప్పులు పడుతుందంట, ఏంటుందంట బుజ్జి బుజ్జి అయితే పుట్ట తల దూకో పుట్టబోతుందంట. ఇంక అందుకని ఇంకా ఫోన్ చేస్తే ఇంకా అమ్మ అయితే వెళ్తుంది. లక్కీ మళ్ళీ డాడీ రావాలి మరి.
బాటమ్స్
బాయ్
జామకాయలు అక్కడ పెట్టిన.
బాయ్ చెప్పు,
బాయ్ చెప్పు, బాయ్ బాయ్.
నువ్వు కూడా చెప్పు. బాయ్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా.
ఇక్కడ ఆటో వేసుకోండి.
ఇంకా వాళ్ళైతే వెళ్తున్నారు. మా సార్ వచ్చాక వెళ్ళి తీసుకొస్తాడు బాబుని. మనమైతే బిర్యానీ ప్రాసెస్ ఎక్కడి వరకు వచ్చింది అంటే చూద్దాం. ఎసరైతే మరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే రైస్ వేసుకున్నాం.
ఇక్కడైతే ఇంకా రైస్ అయితే ప్రిపేర్ అయ్యి ప్రిపేర్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంక రైస్ అయితే కొంచెం అయితే ఎసరు ఉంది, ఇంక అందుకనేసి నేను పక్కన ఉన్న చిన్న స్టవ్కి అయితే షిఫ్ట్ చేసా షిఫ్ట్ చేస్తున్నాను. షిఫ్ట్ చేసి ఇంక ఇక్కడైతే మళ్ళీ కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి కదా. ఇంకా సన్న మంట వచ్చి దాని మీదకి రైస్ అయితే షిఫ్ట్ చేసి ఇంకా కర్రీ అయితే ఇక్కడైతే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఇక్కడైతే షిఫ్ట్ చేస్తున్నాను. ఇంక కర్రీ అయితే ఇంకా పొయ్యి మీద పెట్టాను. ఇంతలోనే డోర్ కొట్టారు. నేను నేను లోపలికి వచ్చి లోపలికి వచ్చాను కదా, అమ్మ అమ్మ వాళ్ళు చూపించాను కదా, అమ్మ వాళ్ళు వెళ్ళింది. అమ్మ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంక లోపలికి వచ్చాను. ఇంతలోనే డోర్ కొడుతున్నారు. ఎవరైనా చూస్తే మా సారను మా అన్నయ్య అయితే వచ్చారు. అదే చెప్పాను మా మా సార్కి మా అన్నయ్యకి, అమ్మ అయితే ఇప్పుడే వచ్చింది వెళ్ళిపోయింది. ఏంటంటే ఇంటి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది, నాన్న అర్జెంటుగా కాల్ చేశారు, నువ్వు త్వరగా రా, గేదె అయితే ఉన్నాయి కదా మనకి, ఆ గేదెలు అయితే గేదె అయితే ఈనుతుంది, నొప్పులు వస్తున్నాయి, దానికి ఇబ్బంది అయ్యేటట్లు ఉంది, ఒక్కడనే ఉన్నాను. ధనలక్ష్మి అయితే ఉంది కానీ ధనలక్ష్మి పిల్లలు ఉన్నారు కదా, ఇబ్బంది పడతాను నేను ఒక్కడే, నేను త్వరగా వచ్చేసి అసలు అర్జెంటుగా వచ్చేసి అని చెప్పేసి నా అమ్మకైతే కాల్ చేశాను. నాన్న కాల్ చేస్తారు ఇక అమ్మ అయితే వెళ్ళిపోయిందని ఇంకా సార్కైతే చెప్తున్నాను. ఇంకా అన్నయ్య కూడా అదే చెప్తున్నాను, అవునా అని అన్నారు. ఇంక ఇంతలోనే కూర్చొని నేనైతే కర్రీ ప్రిపేర్ చేస్తాను అని చెప్పేసి ఇంక వెళ్ళి ఇంక ఇక్కడ చికెన్ కర్రీ అయితే ఇంకా చేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేసి అన్నీ ముందే కట్ చేసి పెట్టుకున్నాను, చూపించాను కదా ముందే. రైస్ ఎప్పుడైతే ప్రిపేర్ చేస్తున్నానో అప్పుడే మొత్తం కట్ చేసి పెట్టుకున్నానని చూపించాను కదా. ఇంకా అవి అవి ఎక్స్ట్రా ఎక్స్ట్రా కర్రీ కూడా కట్ చేసుకున్నాను. ఇంకా కర్రీకి బగారా రైస్ కూడా ఇంకా అవి యూస్ చేశాను అనమాట. ఇంక ఇక్కడైతే ఏమో అదే చెప్తున్నాను, అమ్మ అయితే వెళ్ళిపోయింది కదా, అమ్మ వెళ్ళిపోయింది అని లోపలికి వచ్చాను. అమ్మ ఏంటి వచ్చింది వెంటనే వెళ్ళిపోయింది. అయ్యో రైస్ చేస్తున్నా కర్రీ చేస్తున్నా తిన్న తింటది అనుకున్నా కానీ తినకుండా వెళ్ళిపోయింది అన్న ఆలోచన అయితే ఇంకా మళ్ళీ లోపలికి వచ్చాను. లోపలికి వచ్చాక మళ్ళీ తలుపు అయితే కొట్టిన సౌండ్ వచ్చింది కదా, అప్పుడు చూస్తే మా అన్నయ్య వచ్చాడని చెప్పాను కదా. మా అన్నయ్య వచ్చేసరికి ఇంకా అమ్మ వెళ్ళిపోయింది. మళ్ళీ వెంటనే అన్నయ్య వచ్చేసరికి కొంచెం అమ్మ వెళ్ళిపోయిందన్న ఆలోచన ఇంకొంచెం మర్చిపోయి అన్నయ్య వచ్చాడు కదా, కొంచెం హ్యాపీగా అయితే ఉన్నాను. ఇంకే ఇంకా నేను ఇక వాళ్ళని కూర్చోమని చెప్పేసి సార్ అని మా అన్నయ్య అయితే ఇంకా ముచ్చట్లు పెడుతున్నారు అనమాట, వ్యవహారం పెడుతున్నారు. నేను వచ్చి ఇంక కర్రీ అయితే ఇంకా ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే ఈరోజు స్పెషల్గా చేశాను. ఏంటంటే చికెన్ కర్రీలో గోంగూర వేసి చేశాను. నార్మల్గా గోంగూర అయితే ఉంది, చట్నీ కోసమని తెచ్చాను. కాకపోతే ఎందుకో వెయ్యి అంటే ఫంక్షన్లు అలా వేస్తారు కదా, వేసింది కొంచెం గుర్తొచ్చింది నాకు, కొంచెం బాగుంటుంది టేస్ట్ కూడా. కానీ నేనైతే ఎప్పుడూ చేయలేదు. కాకపోతే ఒక్కసారి ట్రై చేసి చూద్దాం, ఆ టేస్ట్ అయితే అందరూ తింటారు కదా, ఒక్కసారి ట్రై చేసి చూద్దాం ఎలా ఉంటుందో ఏంటని. ఇంకా ఈరోజైతే చికెన్లో గోంగూర అయితే వేసాను. అది కూడా కొంచెమే వేసాను, తక్కువే కొంచెం ఒక పిరకడ అట్లా వేసాను. టేస్ట్ అయితే ఎట్లా ఉంటుంది ఏంటని చెప్పేసి ఆలోచిస్తూ, భయపడుతూ వేశాను. కాకపోతే టేస్ట్ బాగానే ఉంది. ఇక్కడైతే అనుకోవచ్చు రెండు చేతులు యూస్ చేస్తున్నానండి. నేనైతే హ్యాండ్ వాష్ చేశాను. రైస్ స్టార్ట్ చేసినప్పుడే హ్యాండ్ వాష్ చేస్తుందని చెప్పి హ్యాండ్ వాష్ చేసింది కూడా చూపించాను కదా. ఇంక ఇంక ఇక్కడైతే ఇంకా బిర్యానీ కంప్లీట్ అయిపోవచ్చింది. ఇంకా చికెన్ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను చూడండి. ఇంక ఇక్కడైతే చికెన్ కర్రీ అయితే అవుతూ ఉంది. టమాటా వేసాను ఫస్ట్. ఏంటంటే టమాటా వేయచ్చో లేదో తెలియదు కానీ గోంగూర అప్పుడు నేనైతే ఫస్ట్ టమాటా వేసేసాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత టమాటాను కొత్తిమీర రెండు కలిపి ఉన్నాయి, ఇంక అట్లనే వేసేసా. వేసేసిన తర్వాత టమాటా మగ్గిన తర్వాత నాకు గుర్తొచ్చిందనమాట, గోంగూర అదే గోంగూర ఉంది కదా, ఒకసారి వేసి ట్రై చేద్దామని వచ్చింది. టమాటా వేసానుగా అనేసి నేను ఇంకా కొంచెమే కదా ఏం కాదులే అన్న ఆలోచనతో టమాటా వేసినా కానీ ఇంకా గోంగూర అయితే వేసాను. అయినా కానీ అంత పులుపు అయితే ఏమనిపించలేదు, కొంచెమే వేసాను కదా గోంగూర, లైట్గా నార్మల్గా ఉంది. టమాటా గోంగూర రెండు వేసాక పులుపు అయితే ఎక్కువ అవుతుందేమో అనుకున్నా కానీ బాగానే ఉంది, టేస్ట్ అయితే పర్లేదు ఫ్రెండ్స్. ఇక్కడైతే కర్రీ అయితే అవుతూ ఉంది. చూసారా చూసారా అక్కడ కోడి గుండెకాయ చూడండి ఎలా కనిపిస్తుందో, లోపలికి వెళ్ళిపోయింది. ఇక్కడైతే కర్రీ అయితే ఇంకా పసుపు వేసాను. గోంగూర ఫ్రై అయిన తర్వాత పసుపు కారం వేసి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసి ఇంకా కలిపేసి వాటర్ అంతా కొంచెం ఇనికే వరకు ఉంచాను అనమాట. ఉంచి ఇంకా కర్రీ అయితే ఇలా అయితే చేశాను చూడండి. ఇక్కడైతే కర్రీ కారం అయితే వేస్తూ ఉన్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు సండే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చిందా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్.